నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సింపుల్గా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మనకి కూరగాయలు తిని బోర్ కొట్టినప్పుడు ఇలా మరి సింపుల్ వేలోని ఇలా బగారా రైసు మనకు నచ్చిన కర్రీ చేసుకుని తింటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. మరి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ చూడండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుంటున్నాము. ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఓల్ బిర్యానీ మసాలా మొత్తం వేసాను. వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. మొత్తం బిర్యానీకి మనం బగారా రైస్కి ఏమి ఉపయోగిస్తాము మసాలాలు అవన్నీ వేసేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. 2 పచ్చిమిర్చి కూడా వేసాను. ఈ బిర్యానీ మసాలాలో ఏమేస్తారో అందరికీ తెలిసిన విషయమే కదా. మరి స్టార్ పువ్వు, జాజికాయ, జాపత్రి, మరి స్టోన్ ఫ్లవరు, తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఎలాచీలు, ఇవన్నీ తెలిసిన విషయమే కదా. మరి అవన్నీ వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసాను. ఈ విధంగా అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ తీసుకొని మీడియం సైజ్ క్యారెట్ అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకొని మరి ఉడికించేసుకోవాలి. వీటిని అయితే త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ, క్యారెట్ ఏవైతే వేసామో, మీ దగ్గర బఠానీ ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవు, నేను వేయలేదు. మీకు కనుక అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు పచ్చి బఠానీలు. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసాము. ఈ మసాలాలు సింపుల్గా వేసుకొని ఈ లోటతోని ఒక డబ్బా ఉంది కదా, స్టీల్ డబ్బాతోని ఒక్క డబ్బా వేసాము రైస్. ఒక డబ్బా రైస్కి 2.5 వాటర్ వేయాలి. మరి 2.5 వాటర్ ఎందుకంటే పాత బియ్యం కొంచెం బాగా పాతగా ఉన్నాయి కాబట్టి మనం డైలీ యూజ్ చేసే రైస్తోనే చేస్తున్నాము. బాస్మతి రైస్ అయితే 1.5 వేసుకుంటే సరిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. మరి రైస్ పాతయి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక డబ్బా రైస్కి 2.5 డబ్బాలు వాటర్ వేసాము. ఈ విధంగా వేసుకొని ఇలా మరిగించేసుకోవాలి. ఇలా మరిగించేసుకున్నప్పుడు మనము కడిగి రైస్ పక్కన పెట్టుకొని ఉంచుకున్నాం కదా ఒక డబ్బా రైస్, అవి ఇందులో వేసేసుకొని అన్నం ఉడికించేయాలి. ఈ విధంగా చేసుకోవచ్చండి సింపుల్గా. మరి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ సింపుల్గా బగారా రైస్. మరి ఈ వేలో ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. చూడండి, మనకు రైస్ ఈ విధంగా రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి చిన్న రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ అక్కడ నుంచి వంట రాని వారు కూడా చేసుకోవచ్చు. మనకి చక్కగా టేస్టీగా రెడీ అయిపోయింది. మరి దీనిలో కాంబినేషన్ అయితే మరి మేక మాంసం తలకాయ కూర, పెట్టాను. మరి ఈ విధంగా ఈ కర్రీతోనే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్గా, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే బగారా రైసు, మేక తలకాయ మాంసం కర్రీ, మరి రెండు ఈ కాంబినేషన్లో చాలా అంటే చాలా టేస్టీగా మరి మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఒకసారి రుచి చూసి మీరు కూడా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thanks for watching.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.